ఒక మానసికంగా మానసిక రోగి అయిన ఆడపిల్లని ఎలా పెళ్లి చేసుకుంటే అది పెళ్ళని నిర్ధారిస్తారన్నా?
ఉమ్.
మానవత్వ దృక్పథం ఉన్నా ఎవరైనా సరే ఒక మానసిక రోగం చేసుకుంటే రోగి మెడలో తాళి కడితే అది పెళ్ళని నిర్ధారిస్తారు ఎవరన్నా?
ఉమ్. రిలీజ్ అవుతున్నారా ఇప్పటికైనా తప్పు చేసామని?
అంతా తప్పు చేసాము, రిలీజ్ అవుతాము, తిన్నింటి వసాలు ఎక్కతారని చెప్పి ఎవరికి ఏం తెలియదు, ఎవరికి ఆలోచించక
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అఘోరి
అది మా ఇంట్లో మేము ఆశయం కల్పించేందుకు ఈ రోజు నా బిడ్డనే కోల్పోవాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇలా మోసం చేస్తున్నా తెలియదుగా. అందుకే మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఉంది.
ఉమ్.
పోలీసు వాళ్ళు
మంగళగిరి పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారా?
ఇప్పటికైనా
వాళ్ళు పోలీసులు యాక్షన్ తీసుకోమంటే గుజరాత్ తీసుకురావడం కారణం. వాళ్ళు పిలిపిస్తామంటున్నారు మంగళగిరి పిలిపించి మళ్ళీ మంగ ఏపీ డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము.
అక్కడ చట్టపరంగా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం ఓకే అంటున్నారు. మరి ఇప్పటికైనా మీరు ఒప్పుకుంటే మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కూడా చూసుకుంటా అంటది మీ అమ్మాయి.
ఆ సాధ్యవతం నన్ను చూసుకుంటాకి నాకు ఆల్రెడీ అక్కడ భూమి ఉంది, నాకు ఆరోగ్యం బాగోపోయినా ఎక్కడ భూమి ఉంది, నాకు వయసుకు వచ్చి కొడుకున్నాడు పోషిస్తాకి
ఇప్పుడు అఘోరి మీ అమ్మాయి మెడలో తాళి కట్టింది అంటే అల్లుడుగా చూస్తారా, కోడలుగా చూస్తారా?
అల్లుడు చూడండి, కోడలు చూడండి, అవసరమైతే నేనే దాన్ని మర్డర్ చేస్తా మర్డర్ చేస్తా ఓ తండ్రిగా.
అలాగే మీరు అదేం లేదులేండి, మీరు కేసు పెట్టారు కదా, చట్టరీత్యా ముందుకు వెళ్తున్నారు కదా,
ఆ.
చట్టం చట్టం చర్య సరే లేని
అలానే వెళ్ళండి.
చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకండి.
పక్షంలో ఆల్రెడీ అంత ముందు నా కూతురు మీద తాళి కడదంటే రాయబ నా ప్రాయం మొక్క మీదకి వచ్చాను. ఇక్కడ గాయం ఉండిద్ది చూడండి మీరు ఇప్పటికైనా సరే మణికట్టు దగ్గర. అదేవిధంగా ఆ టైంలో ఒక వస్తే చట్టం చర్య తీసుకుంటే వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతాను.
రైట్ రైట్
చట్టం చర్య తీసుకునే పక్షంలో నా ముందుకు వస్తే కనుక ఎదిరి నేను నాకు ఎదిరి ఫిఫ్టీ ఫోర్ వయసు వచ్చింది, నా బిడ్డలను బలి చేస్తేందుకు ఎదురికి నేను ఎప్పుడు రేపు రేపు పోయే పోయేవాడిని.
ర- ఇప్పుడు ఇప్పుడు కంప్లీట్ చేయడానికి వచ్చారు కదా, ఎలాంటి రెస్పాన్స్ ఉంది మీకు ఇక్కడ?
అవసరమైతే నేను నేను మర్డర్ చేసినా సరే నేను జైలుకి వెళ్తా.
మీకు ఇప్పుడు రెస్పాన్స్ ఎట్లుంది ఇక్కడ?
అది
ఇక్కడికి వచ్చారు కదా న్యాయం కోసం.
మేడం గారు కంప్లీట్ చేశారు కదా.
రెస్పాన్స్ చాలా చాలా సహకారంగా ఉందండి.
ఉమ్.
లాయర్ గారు కానీ, స్వామి చిరుతల స్వామి గారు కానీ,
ఉమ్. ఉమ్.
మహిళా కమిషనర్ గారు కూడా, మీరు ఏ రాష్ట్రమైనా ఎవరు ఆడపిల్లైనా ఒకటే కాబట్టి ఇక్కడ కూడా ఒక మా రాష్ట్రంలో ఒక మా ఒక ఆడపిల్ల రాధాని అమ్మాయి మోసపోయి ఉంది, న్యాయం చేస్తాక మేము ప్రోత్సహిస్తాము, మీకు న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళు మాకు భరోసా ఇచ్చారు.
ఉమ్. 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 ఉమ్.
విష్ణుడు కూడా మా ముందు తీసుకురావచ్చు కదా, ఇప్పుడు మీడియా ముందు పెట్టచ్చు కదా విష్ణుడు కూడా.
విష్ణు రాడా?
విష్ణు అక్కడ ఉన్నారు, మహిళా కమిషనర్ గారి దగ్గర ఉన్నారు.
మాట్లాడడా?
మీతో మాట్లాడకుండా విష్ణుతో మాట్లాడేది మీ ఇద్దరు ఒకేసారి కదా.
కంప్లీట్ అయిపోయిందని అన్నారు కదా ఇంతకుముందు.
అయిపోయింది, మేము ఇచ్చి వచ్చాము, మాట్లాడతారు.
విష్ణు ఏం చేస్తున్నారు మేడం దగ్గర?
విష్ణుతో సపరేట్ గా మాట్లాడుతున్నారా?
ఆ.
ఫైనల్ గా ఇప్పుడు దండలు మార్చుకొని మీ ఇంటికి వస్తే మరి ఏంటి, వాళ్ళు శోభనం కోసం వస్తాను అంటున్నారు.
దండలు మార్చుకుని వస్తే శోభనం కోసం శోభనం కోసం శోభనం కోసం చేస్తారు కదండి.
మీరు ఏమన్నా అదేమన్నా అదైనా చేయిస్తారా?
దాని కారు ముందు త్రిశూలం ఉంటుంది, ఆ త్రిశూలం పీకి దాని పొట్టలు పడుతా, నేనే పడుతా, దాని త్రిశూలంతో దాన్ని దాన్నే మాట చేస్తాను.
ఉమ్.